హలో అండి, welcome to VCooks17. ఇవాల్టి రెసిపీలో చాలా టేస్టీగా ఉండే ఒక పాయసం రెసిపీని మీతో షేర్ చేసుకుంటానండి. ఎక్కువ లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఎలా చేయాలో చూసేసేయండి. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీతో చేసి చూపిస్తున్నానండి. ఒక చిన్న గ్లాసు బొంబాయి రవ్వ, ఫ్రెష్గా తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము, 4-5 గంటల పాటు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు ఒక చిన్న కప్ అండి, అంతే. ఇదేమో బెల్లాన్ని కరిగించి బాగా వేడి చేసి ఫిల్టర్ చేసి పెట్టేసుకున్నానండి. కొద్దిగా డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. ఒక కుక్కర్ని పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకోండి. ఆ నేతిలో మనం తీసుకున్న బొంబాయి రవ్వని మంచిగా మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అందులోనే నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేసేసుకొని నీళ్ళు లేకుండా ఈ విధంగా బాగా నేతిలో ఫ్రై చేసేసుకోండి. కింద మాడిపోతుంది కాబట్టి మీరు సిమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి, లేదంటే మాడిపోతుంది, అప్పుడు టేస్ట్ అనేది అంత బాగోదు. కొద్దిగా మునిగేంతగా నీళ్లు పోసుకొని 1 నుంచి 2 విజిల్స్ పెట్టుకోండి. పప్పు నానబెట్టాం కాబట్టి 2 విజిల్స్కే బాగా ఉడికిపోతుంది. నానబెట్టకపోతే కొంచెం ఎక్కువ విజిల్స్ అనేది పెట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసి డ్రై నట్స్ అన్నిటినీ బాగా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన తీసి పెట్టుకోవాలి. మీలో ఎంతమందికి ఈ పాయసం తెలుసో కమెంట్ చేయండి. పచ్చి కొబ్బరిని కూడా నేతిలో బాగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అర లీటర్ వరకు కాచి చల్లార్చుకున్న పాలండి ఇక్కడ నేను వేసినది. ఆ పాలల్లో ముందుగా మనం ఉడకబెట్టుకున్న రవ్వ పప్పు మిశ్రమాన్ని వేసి సిమ్లో పెట్టేసుకొని బాగా కలుపుకోవాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఓ 2 నిమిషాలు అలా కంటిన్యూగా కలుపుతూ ఉన్నారంటే బాగా కలిసిపోతుంది. ఒక 6 నుంచి 7 నిమిషాలు ఆ పాలల్లో ఉడికితే మంచి కమ్మటి రుచి వస్తుంది కాబట్టి పాలల్లో ఉడికించేసుకోండి. బెల్లం వేసేటప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా ఉడుకు చల్లారిన తర్వాత మీరు ఆ బెల్లాన్ని వేసేసుకోండి. ఇక్కడ యాలకల పొడి కోసం నేను కొంచెం చక్కెర యాలకులు వేసి మిక్సీకి పట్టుకున్నాను, అది కూడా అందులో వేసేసానండి. ముందుగా మనం వేయించి పెట్టుకున్న డ్రై నట్స్ పచ్చి కొబ్బరిని ముప్పావు వంతు వేసేసుకొని కొంచెం గార్నిషింగ్ కోసం ఉంచుకోవాలండి, సర్వ్ చేయడానికి బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఫ్లేమ్ ఆన్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించేసుకోండి బాగా.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పాయసం రెడీ అయిపోతుంది. జూలైలో మనకి శ్రావణ మాసం వస్తుంది కదండి, అప్పుడు ఈ పాయసం చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పెళ్ళిళ్ళల్లో ఈ క్యారెట్ హల్వా, బ్రెడ్ హల్వా చేస్తున్నారు, కానీ ఒకప్పుడైతే పెళ్ళిళ్ళల్లో ఎక్కువగా ఈ పాయసాన్ని పెట్టేవాళ్ళు. ఎంత కమ్మగా ఉంటుందంటే నిజంగా చెప్పాలంటే అమృతంలాగా ఉంటుందండి. అమృతాన్ని టేస్ట్ చేస్తే ఇలానే ఉంటుందేమో అనిపిస్తుంది. అస్సలు మాటల్లో చెప్పలేమండి. ఇంకా మీరు ఎంత నెయ్యి వేసినా కూడా అంత చాలా బాగుంటుంది. సో వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.